శుభ్రమైన పని. అదే అదే. ఏంది భయ్, నువ్వు కూడా ఏంది? ఊర్లో దిగాలే నీళ్ళు పట్టినాయి.
మామగారు, పాంప్లెట్ ఒకసారి పట్టుకోండి. ఆంటీకి, ఆంటీకి వేయండి, ఆంటీకి, ఈ ఆంటీకి ఇవ్వండి. ఆంటీకి ఒకటి ఇవ్వండి. ఏమైంది, అందరూ కొంచెం. Okay sir. Sir, ready sir, ఒకసారి. Okay sir.
మన వాళ్ళు రీల్స్ పెట్టుకుంటారు వాళ్ళు. సార్ కాదు.
ఎమ్మెల్యే గారికి.
మర్చిపోయా ఇందాక. నెట్ ఆన్ చేసి ఉందా?
అందరూ చూడాలి ఒకసారి.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం అయినటువంటి రొంపిచర్ల మండలంలో సంతగుడిపాడు గ్రామంలో రైతన్న మీకోసమని మా నాయకుడు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి సారథ్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంతో నియోజకవర్గంలో ప్రతి ఊరు, ప్రతి గ్రామము, ప్రతి వాడ తిరుగుతూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సంతగుడిపాడు రైతన్న మీకోసం వచ్చాము. అన్నదాత సుఖీభవ అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పథకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ప్రతి రైతుకి, ప్రతి ఇంటికి చేరాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లలో రైతులు కానీ, అదేవిధంగా కార్మికులు కానీ, అదేవిధంగా వివిధ వర్గాలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో దాని నుంచి క్రమక్రమంగా గడిచిన 2 ఏళ్లలో మనము బయటికి రావడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లోకేష్ అన్న కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ మన ప్రీతం నాయకుడు చదలవాడ అరవింద్ బాబు గారు కానీ, అందరి యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, ప్రతి గ్రామంలో అందరికీ అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు గవర్నమెంట్ నుంచి వస్తున్న ప్రతి పథకము ప్రతి ఇంటికి చేరాలనేది ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలో Telugu Desam party, Janasena party, BJP అనేటువంటి కూటమి నాయకత్వంలో ప్రతి గ్రామంలో మా మార్కు ఉండే విధంగా పార్టీ డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా రోడ్లు సీసీ నిర్మాణాలు కానీ, అదేవిధంగా స్కూల్స్ కానీ, బిల్డింగ్స్ కానీ ఏవైతే ఉన్నాయో సైడ్ డ్రైనేజీలతో సహా మేము పునర్నిర్మించడానికి మేము పల్లె పండుగ 1 జరిగింది. రేపు రానున్న రోజుల్లో పల్లె పండుగ 2 వస్తుంది. ఈ విధంగా ముందుకు కొనసాగుతూ ఉన్నాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, 2024లో ఎంత కష్టం అయితే పనిచేశామో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కానీ, రేపు 2029 ఈ రాష్ట్రానికి ఒక ప్రాణం లాంటిది 2029 ఎలక్షన్ రేపు రానున్న రోజుల్లో. దానికి టార్గెట్గా, దానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేమందరం కష్టపడి పనిచేస్తూ ఉన్నాము. దీనికి మేము ఇక్కడ ఓపెన్గా చెప్తున్నాము, మాకు ఎటువంటి పక్షపాతాలు కానీ లేదా కక్షలు కానీ ఏమీ లేవు. దయచేసి అందరూ కలిసికట్టుగా నడిచేసి మేము అవసరమైతే వైఎస్ఆర్సీపీ నాయకుడు, మా నాయకుడు చెప్తా ఉన్నాడు, వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క సజెషన్లు కూడా తీసుకుంటాము. ప్రతి ఊరిని డెవలప్మెంట్ చేసి ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయి 2029లో మొన్న 161 వచ్చినాయి, ఈసారి అంతకన్నా ఒక సీట్ అని ఎక్కువ తెప్పించుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి భావి భవిష్యత్ తరాల పిల్లల కోసం ఈ రాష్ట్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందడుగేయటానికి అందరం కష్టపడుతున్నామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అందరికీ ఈ కార్యక్రమాన్ని గుడిపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో కృషితో కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేయడానికి వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సరే, ఓకే.
Sir okay sir.
Media మిత్రులందరికీ ధన్యవాదాలు. అన్నదాత సుఖీభవ, అదేవిధంగా రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మనం అందరం కూడా ప్రతి ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడానికి మరి ఉమ్మడి కూటమి సిద్ధంగా ఉంది. ఇటువంటి కార్యక్రమంలో చదువుకునే బిడ్డలందరూ కూడా తలా 13,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. దానికి 10,000 రూపాయలు ఖర్చు పెట్ట 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది ప్రభుత్వం తరపు నుంచి. అదేవిధంగా ఇవాళ రైతన్న నీకోసం అనే కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమంలో రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గ్రామంలో రావడం జరిగింది. 732 మందికి రైతులకి లబ్ధి చేకూరేటట్టు దాదాపు 43 లక్షల రూపాయలు మరి ప్రభుత్వం తరఫున బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందుకెళ్తుంది. అదేవిధంగా పెన్షన్స్ కానీ ఎన్టీఆర్ భరోసా కార్యక్రమాలు ఎన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు.
అదేవిధంగా రైతులు కూడా అండగా ఉంటుంది ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ రైతుల పక్షపాతి. రైతులు ఎప్పుడు కూడా పంటలు, మంచి పంటలు పండించి గిట్టుబాటు ధర రావాలి. రైతులు ఎప్పుడు కూడా చక్కగా నవ్వుతూ ఉంటే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ బిడ్డలు బాగా చదువుకుంటారనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు రైతులకి మద్దతుగా ఇవాళ అండగా నిలబడతా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో రొంపిచర్ల మండలంలో ప్రతి గ్రామం తిరుగుతున్నాము. సంతగుడిపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఉమ్మడి కూటమిగా ఏర్పడి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పార్టీ ప్రెసిడెంట్ కానీ మరి మండల పార్టీ ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూడా ఎంతో చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు పడిన కష్టానికి, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలకి మనం ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దాన్నే ఉమ్మడి కూటమి అంటారు. మనం అందరం కూడా వాళ్ళ కష్టాన్ని గమనించి వాళ్ళు వేసే ప్రతి అడుగులో మనం అడుగు వేయాలి. ఎక్కడ కూడా వాళ్ళ అడుగులకి మనం అడ్డం రాకుండా వాళ్ళ అడుగులో అడుగు వేస్తూ మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు ముగ్గురు కూడా భారతదేశాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ముందుకెళ్తున్నారు. రైతులు బాగుండాలి, వ్యాపారాలు బాగుండాలి, చదువుకునే బిడ్డలకి మంచి మంచి ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా రైతులందరూ కూడా పాడి పంట రెండింటి కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా పాడి పంట మనం దాన్ని వదిలిపెట్టకుండా వ్యవసాయం చేయాలి. ఎందుకంటే సైన్స్ నమ్ముకుంటే మనం ముందుకు వెళ్ళలేము. పాలు కావాలి, తినడానికి అన్నం కావాలి, ఇవన్నీ ఉండాలంటే రైతన్న ఉండాలి. జై జవాన్ జై కిసాన్. దేశాన్ని రక్షించాలన్నా మరి సైనికులు కావాలి. మరి ఇంత అన్నపూర్ణాదేవిగా మన భారతదేశాన్ని కొలుస్తున్న మరి రైతు సోదరులందరూ కూడా బాగుండాలి. జై జవాన్ జై కిసాన్ అనే రీతిలో మనం అందరూ కూడా ముందుకెళ్ళాలి. అందరూ కూడా మనసులో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కానీ పార్టీ మనకి ముఖ్యం. ఇక్కడ నాయకులు కాదు మనకి ముఖ్యం, పార్టీ ముఖ్యం. పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీని గెలిపించుకోవాలి, పార్టీని బతికించుకోవాలి. 2024లో మీ అందరి అండదండలతోటి మీరు అందరూ కష్టాలు పడ్డారు, నష్టాలు పోయారు, పార్టీని గెలిపించారు. అదేవిధంగా 2029లో కూడా మళ్ళీ 160 సీట్ల కంటే కూడా ఇంకా ఎక్కువ తెచ్చుకోవాలి మనం అందరం కూడా. ఆ విధంగా మనం కష్టపడి సీట్లు తెచ్చుకోవాలి. మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలి. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ప్రతి నాయకుడికి వస్తాయి, ప్రతి కార్యకర్తకు వస్తాయి. కానీ దాన్ని అధిగమించి ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా మనం భవిష్యత్ కాలాన్ని ఆలోచించుకుని ముందుకెళ్ళాలి. మనకి మంచిగా జరుగుద్ది ఎప్పుడు కూడా. ఇటువంటి నాయకులు ఉంటే ఎప్పుడు మనకి మంచిగా జరుగుద్ది. ఇంట్లో మంచి తల్లిదండ్రులు ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు. అదేవిధంగా రాష్ట్రానికి మంచి నాయకులు ఉంటే రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా ఈ గ్రామాల్లో ఉన్న కాలువలు కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా రేపు మే కల్లా మొత్తం కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే
జై చంద్రబాబు నాయుడు నాయకత్వం.
జనవరి నుంచి అన్ని రోడ్లు బాగు చేస్తాం, కాలువలు కొత్త కాలువలు కట్టిస్తాము, ఎక్కడ ఇబ్బంది లేకుండా చేసి పెడతాము. మన పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి, పార్టీకి అండగా ఉండండి, పార్టీని బతికించండి. అదేవిధంగా ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఐదోసారి ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ అరవింద్ బాబును గెలిపించాలి. మీరు పోయినసారి ఏ విధంగా చేశారు అదే విధంగా దీవించండి, గెలిపించండి. అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు ఐదోసారి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీ అందరి కష్టాలు కానీ నష్టాలు మేము ఎప్పుడు మర్చిపోను. నేనైతే అరవింద్ బాబు ఎప్పుడు మర్చిపోడు. అరవింద్ బాబు అందరి వాడు. ప్రతి నాయకుడిని కలుపుకునే బాధ్యత నాది. నా కోసం పనిచేయండి, పార్టీ కోసం పనిచేయండి, చంద్రబాబు నాయుడు కోసం పనిచేయమని మీ అందరూ కూడా ప్రార్థిస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసిన మీ అందరూ కూడా పాదాబంధం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నరసరావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సంతగుడిపాడులో రైతన్నా మీకోసం మరియు అన్నదాత సుఖీభవ ఈ రెండు కార్యక్రమాల గురించి ఇక్కడ ప్రజలకు అవగాహన కల్పించడానికి, ప్రజలందరితో మమేకం అవటానికి ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఇచ్చడం జరిగింది. దీనిలో పెద్ద ఎత్తున ఇక్కడ స్థానిక ప్రజలు, రైతన్నలు అందరూ కూడా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత సూపర్ సిక్స్లో హామీల్లో అన్నీ కూడా ఒక్కొక్క సూపర్ సిక్స్ పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ వస్తూ, అట్లానే అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతన్నకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి చేయడం జరిగింది. ఆల్రెడీ 14,000 ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఇప్పటికి 14,000 రూపాయలు ప్రతి రైతన్నకి ఇవ్వడం జరిగింది. రెండు విడతల్లో, త్వరలో మూడో విడత కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇది రైతు సంక్షేమ ప్రభుత్వం. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి ఈనాటి చంద్రన్న వరకు ఎప్పుడు కూడా తెలుగుదేశం ఎప్పుడు కూడా రైతన్నల పక్షపాతి పార్టీ, రైతన్న సంక్షేమం, రైతన్న అభివృద్ధి ఈ పార్టీ ఎజెండా. అలానే పవన్ కళ్యాణ్ గారితో సమిష్టి నాయకత్వంలో ప్రతి రైతన్న ఇంట్లో కూడా ఆనందం వెలువరేయాలని చెప్పేసి అని అన్నదాత సుఖీభవనే కాకుండా రైతన్న మీకోసమనే ఒక అవగాహన కార్యక్రమాన్ని కూడా తీసుకొని ఇంటింటికి రైతుల దగ్గరికి అధికారులు, నాయకులు, కార్యకర్తలు వెళ్ళి ఇప్పుడు పంటకి దిగుబడి రావటానికి, లేదు ఇప్పుడు ఏ పంటకైతే ఎక్కువ డిమాండ్ ఉంది వాటి మీద అవగాహన కల్పించడం, అలానే డ్రిప్ ఇరిగేషన్ వీటి మీద కూడా అవగాహన కల్పించడానికి, శాస్త్రీయ పద్ధతుల్లో సాగు చేయడానికి, అలానే ఆదాయం ఎక్కువ రావడానికి, ఆరోగ్యం బాగుండటానికి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక అద్భుతమైన ఒక అవగాహన కార్యక్రమాన్ని రైతన్న మీకోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా నరసరావుపేటలో మన శాసనసభ్యులు అరవింద్ బాబు గారి నాయకత్వంలో ప్రతి ఊర్లో కూడా అన్నదాత సుఖీభవ, రైతన్న మీకోసం కార్యక్రమం కోసం ఇంటింటికి వెళ్ళి ప్రజలందరినీ కలవడం జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఇక్కడ స్వాగతం పలికిన ఇక్కడ సంతగుడిపాడు గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
నేను మేడం గారు తీసుకోండి.
నా పేరు శివలలిత. నేను ఈ మండలానికి మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. గత 24 నుంచి 29 వరకు జరిగిన రైతన్న మీకోసం సర్వేలో ఇవాళ ఆఖరి రోజు. ఈరోజు ప్రగతి కార్యాచరణ ప్రణాళికల్ని ప్రతి ఆర్ఎస్కేలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈ సంతగుడిపాడు గ్రామానికి రావటం జరిగింది. ఈ సంతగుడిపాడు గ్రామంలో మొత్తానికి లబ్ధిదారులు 752 మంది వెరసి పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ రెండు కలిపి 45 లక్షల రూపాయలు రెండో ఇన్స్టాల్ కింద ప్రతి రైతు కుటుంబానికి తన తన అకౌంట్లో జమ చేయటం జరిగింది. ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే, ఇబ్బందులు ఉంటే సచివాలయ సిబ్బందిని కలిసి వారికి తెలియజేస్తే తద్వారా గ్రీవెన్స్ ద్వారా పెట్టుకొని ఆర్టీజీఎస్కి అందజేసి ఇంకా మనం లబ్ధి చేకూర్చని తెలియజేయాలి.